హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. సో ఈరోజు రేపు సండే, రేపు ఎగ్జామ్ ఉంది నాకు. శ్రావణ మాసం ఎల్లుండి నుంచి స్టార్ట్ కాబట్టి నాకు క్లీనింగ్ టైం ఉండదని 5కే లేచాను. నా కళ్ళు చూడండి ఇంకా తెరుచుకోవట్లేదు అనమాట, నిద్ర మత్తులో ఉంది. టైం ఇప్పుడు 5:15 అవుతుంది. 5:15 అవుతుంది. 5కే లేచాను. కళ్ళు మొత్తం వాచిపోయి ఉన్నాయి, మీరే చూడండి ఎట్లుందో. ఇంకా అంటే ఎప్పుడు శనివారం మళ్ళా పూజ అదంతా పని ఉంటుంది కాబట్టి కొంచెం జస్ట్ పైన పైన బూజు కొడతా అని 5కే లేచాను. తొందరగా కొట్టేసి అయిపోకూడదు, తర్వాత ఇది ఉండదు కదా అని. ఇప్పుడు మొహం కడుక్కున్నాను. ఇప్పుడైతే పూజ క్లీనింగ్ స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ టైం మళ్ళీ పిల్లలు స్కూల్ టైం అవుతుంది కదా, స్కూల్ పంపించాలి. అదే స్కూల్ పంపించేలోపు క్లీనింగ్ అదంతా పూజ అది ఇది ఉంటుంది సాటర్డే కాబట్టి పొద్దున లేచి చేసేసుకుంటే మళ్ళీ తర్వాత పనులు ఉంటాయి. మళ్ళీ రేపు సండే నేను పొద్దున్న ఎగ్జామ్కి వెళ్తాను. మళ్ళీ మండే నుంచి శ్రావణ మాసం బూజు కొట్టదు కాబట్టి జస్ట్ ఇప్పుడు పొద్దున్న లేచాను అనమాట. బ్యాక్ క్యామ్ పెడతాను నేను.
ఇంకా పొద్దు పొద్దునే 5 గంటలకే స్టార్ట్ చేసేసానండి బూజు కొట్టడం. ఎందుకంటే మళ్ళీ శ్రావణ మాసంలో క్లీనింగ్ అంటే బూజు లాంటివి కొట్టొద్దు, బూజు కూడా ఉంచుకోవద్దు అంటారు కాబట్టి. మళ్ళీ రేపు అమావాస్య ప్లస్ నేను బయటికి వెళ్తాను, డే మొత్తం ఉండను. ఇంకా మండే నుంచి శ్రావణ మాసం స్టార్ట్ కాబట్టి చేయడం కుదరదు అనే ఈరోజు 5కే లేచాను. 5కి ఇంకా మళ్ళీ సాటర్డే కదా, ఫుల్ పనులు ఉంటాయి. మళ్ళీ లేట్ అయ్యే కొద్దీ మనకి ఓపిక కూడా ఉండదు అనమాట. అదే ఎర్లీ మార్నింగ్ అనుకోండి చాలా పనులు అయిపోతాయండి. చాలా తొందర తొందరలో ఇంట్రెస్ట్ ఉంటుంది, మంచిగా చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట మనకి. లేట్ అయ్యే కొద్దీ అబ్బా పనులు ఉన్నాయి, లేట్ అవుతుంది, పనులు ఎప్పుడు కావాలి, తినాలి, స్నానం, వంటలు ఉంటాయి కదా. సో అట్లా ఇరిటేషన్ వస్తుంది కాబట్టి మనం కొంచెం ఎర్లీగా ఇలాంటి క్లీనింగ్ పనులు ఉన్నప్పుడు కొంచెం ఎర్లీగా పెట్టుకున్నాం అనుకోండి, చాలా మంచిగా కంఫర్టబుల్గా చేస్తామన్నమాట. అంటే మనకి మంచి ఇది ఉంటుంది, పని చేయాలనే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. ఎర్లీ మార్నింగే కాబట్టి తొందర తొందర చేసేస్తాం, ఏ హడావిడి ఉండదు. సో నేనైతే 5కే స్టార్ట్ చేసేసాను, దానికోసమే తొందర తొందర చేసేద్దాం అయిపోకూడదామని. ఓన్లీ పైన పైన కొడతాను, కబోర్డ్స్ అవి ఇవి కొంచెం ఒక 1 వీక్ తర్వాత సర్దుకుంటానండి. ఎట్లా ఈ 1 వీక్లో నేను పూజ చేయడం కుదరదు కాబట్టి పూజకు ముందు మొత్తం క్లీన్ చేసేసుకుంటాను.
అప్పుడు నాకు ఈ మధ్య ఏమవుతుంది నాకంటే రెగ్యులర్‌గా నిద్ర అస్సలు ఉండట్లేదు. ఎర్లీ డే ఎర్లీ మార్నింగ్ లేవాల్సొస్తుంది. ఒకప్పుడు నేను కొంచెం లేట్‌గా సండేలు, హాలిడేస్ ఉంటే కొంచెం లేట్ వరకు పడుకొని లేచేదాన్ననమాట. ఈ మధ్యకాలం సమ్మర్ నుంచి స్టార్ట్ అయింది నాకు. అస్సలు మార్నింగ్ లేట్ లేవడమే కుదరట్లేదండి. ఎర్లీగా లేవాల్సొస్తుంది. ఏదో ఒక పని, ఏదో వర్క్, ఏదో ఒక వర్క్ ఉండిందనమాట. దానివల్ల ఖచ్చితంగా లేవాల్సొస్తుంది. అప్పుడు అనిపిస్తుంది మనిషేనా నేను ఒక్కదాన్ని ఎన్ని పనులు చేయాలి, ఎన్ని పనులు చేయాలి, చేసి చేసి చేతులు కాళ్ళన్నీ అరిగిపోతున్నాయి నాకు. ఎంత నన్ను చేయాలి, ఎవ్వరు హెల్ప్ చేయరు, ఏం చేయరు అని అప్పుడప్పుడు ఇంట్లో అరుస్తుంటా ఫ్రస్ట్రేషన్‌తో. బట్ తప్పదు కదండీ, ఆడవాళ్ళనంగా ప్రతి ఇంట్లో ప్రతి లేడీస్‌కి ఇదే ప్రాబ్లం అనమాట. మనం చేయకపోతే ఆ ఇల్లు గడవదు, ఆ పని గడవదనమాట. సో ఖచ్చితంగా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా వర్క్ అనేది మనకు మనమే చేసుకోవాలి కాబట్టి. సో ఇక్కడ మా వారు అటు ఇటు అటు ఇటు పరిగెడుతున్నారా, తను నాకంటే ఇంకా ముందే లేస్తాడు. నేను 5 కన్నా లేస్తాను, తను 4:30కే లేస్తాడు ఎవ్రీడే అండి. ఎవ్రీడే 4:30కే లేచి 5:30కి డ్యూటీకి వెళ్ళిపోతాడనమాట. సో నా పనుల్లో నేను బిజీ ఉంటే తన పనుల్లో తను బిజీ ఉన్నాడనమాట. హడావిడి హడావిడి పొద్దున్నే లేస్తాడండి 4:30కి. ఏం చేస్తాడు చెప్పండి, నేను గంటలో ఇల్లు మొత్తం ఊడ్చి తూడ్చి క్లీన్ అంతా చేసేస్తాను. 4:30 లేస్తాడా, తనది ఒక బిగులు ఉంటుంది, దాన్ని రుద్దుకుంటూ కూర్చుంటాడండి. తర్వాత తను వాళ్ళకి షేవింగ్ డైలీ చేసుకోవాలి కాబట్టి ఆ షేవింగ్ పనుల్లోనే ఒక గంట, ఒక హాఫ్ అన్ అవర్ 10-15 మినిట్స్ అక్కడ అయిపోగొడతాడు. ఆ బ్రషింగ్ చేసుకొని వాటర్ తాగడానికి ఆడ ఒక 15 నిమిషాలు వేస్ట్ చేసి లాస్ట్‌కి కరెక్ట్ 5:30 అయిన తర్వాత ఇంకా ఉరుకుతుంటాడనమాట. అటు ఇటు అటు హడావిడి హడావిడి. ఏదన్నా చిన్న పని చెప్పినా అనుకోండి, నాకు టైం అయిపోతుంది, టైం అయిపోతుంది అని అంటుంటాడు. సో అట్లా అనమాట. ఒక చిన్న 2 పనులు చేసుకోవడానికి అట్లా చేస్తే మనం ఇన్ని పనులు చేసుకుంటాం డే మొత్తంలో, మనమేమనాలి చెప్పండి. మళ్ళీ కొంచెం నొప్పి ఉంది, కొంచెం చేతిలో కాళ్ళు నొస్తున్నాయి అంటే నిజమేనా అనుకుంటారు, అసలు పట్టించుకున్నట్టు ఉంటారు అనమాట. అప్పుడు అనిపిస్తుంది ఎన్ని చేసినా వేస్ట్ అబ్బా, మన హెల్త్ మనం ఆలోచించుకోవాలి, పనులు అదంతా పక్కన పెట్టేసి అని అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది నాకు. కానీ మనం చేయకపోతే ఇల్లంతా చూడలేమండి. అందుకే ఎన్ని ఏదైనా సరే ఎవరిది పట్టించుకోకుండా ఎవరో చేస్తారు, మనకి ఏదో వచ్చి చేసిస్తారని ఫీలింగే పెట్టుకోకుండా ఎంత బాగున్నా బాగాలేకపోయినా మన పనులు మనం టైంకి చేసుకోవాలి అంతే. ఇంకా ఎవరి మీద ఆశలు పెట్టుకోదు, ఎవరు వచ్చి మనకి చేస్తారనేసి ఇంత కూడా పెట్టుకోద్దండి. ఎందుకంటే ఎవరు చేయరు, మన పనులు మనమే చేసుకోవాలి, అది మనకు రాసి పెట్టుంది అంతే, తప్పదు. సో నేనైతే బూజు బయట లోపల మొత్తం కొట్టేశానండి. బయట అయితే చాలా అంటే చాలా బూజు ఉండిందనమాట, అవి కూడా కొట్టేసాను. ఇంకా పిల్లలు ఫుల్గా పడుకున్నారు, వాళ్ళని లేపాల్సిన అవసరమే లేదు. నేనైతే 7 o'clock లేపుతాను పిల్లల్ని ఎవ్రీడే. మొత్తం పనంతా అయిపోయి జస్ట్ మనమంతా కంప్లీట్ అవుతుందనే టైంకి అయితే లేపుతాను అనమాట వాళ్ళని. పొద్దున్న లేపితే పాపం నిద్ర సరిపోదు, ఇప్పుడు కాకపోతే ఇప్పుడు పడుకుంటారు అనిపిస్తుంది నాకు. మా వారు అంటుంటారు ఎవ్రీడే పొద్దున్నే 6 or 5:30కి లేపు, చదువుకోమని చెప్పు అని. సో ఇప్పుడు నుంచే పాపం ఏందండి చదువుకో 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 అని పాపం మరీ అంత రుద్దుద్దు అనిపిస్తుంది నాకైతే పిల్లల మీద ప్రెషర్ అనేది. సో నేను అంతలా పెట్టాను ఎగ్జామ్ టైంలో, బట్ ఎవ్రీడే అయితే కంపల్సరీ స్కూల్ నుంచి రాగానే కరెక్ట్ టైంకి హోంవర్క్, టైంకి చదువుకోవడం అయితే చేసుకోవాలని పెడతాను. బట్ పొద్దున్నే లేచేసి అర్ధరాత్రుల దాకా పొద్దున్నే చదువుకోవడం అయితే పెట్టను. ఒక ఏజ్ వచ్చినాక వాళ్ళే అలవాటు చేసుకుంటారండి. చేయకపోయినా ఆ టైంలో మనం ఖచ్చితంగా చెప్పాలి. బట్ ఇప్పుడు నుంచి 5:30కి అట్లా లేపడం మంచిది కాదు. కొంచెం పిల్లల్ని నిద్రపోనివ్వాలి అని నాకు అనిపిస్తుంది. సో మా వారు అంటుంటారు, బట్ నేను అలా అంటుంటాను అనమాట తనతో. సో చూసారు కదా, ఇల్లు మొత్తం ఊడ్చేసి తూడ్చేసి మొత్తం ఇంట్లో పని అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఎగ్జాక్ట్గా 5:30 దాటిందనమాట. 5:30 are 5:45 ఉండింది టైం. ఇంకా చీకటే ఉంది. నేను బయట రింగ్ లైట్ పెట్టుకున్నాను కాబట్టి మంచి వెంటిలేషన్ అయితే కనిపిస్తుంది. సో బయట కూడా బూజు కొట్టేసి ఊడ్చేసి అన్నమాట. చాలా బూజు వచ్చింది, నీసువాసన వస్తుందండి బయట. బూజు ఎందుకో చాలా నీసువాసన వస్తుంది. మీరు కూడా ఎప్పుడన్నా అబ్జర్వ్ చేస్తారా? కామెంట్ చేయండి నాకు. నాకైతే వామిటింగ్ వస్తుంది అనమాట అది బూజు స్మెల్కి. అందుకే నేను మాస్క్ వేసుకొని ఉంటాను బూజు క్లీనింగ్ చేసేటప్పుడు. సో ఇంకా గడప కూడా కడిగేసి పసుపు రాసి బొట్టు పెడతాను, ఎందుకంటే ఈ శనివారం పూజ కూడా ఉంటుంది కాబట్టి. సో ఈరోజు అందుకే బయట నీసు వాసన అది రాకుండా ఉండాలని ఒక బకెట్ ఏమో సర్ఫ్ నీళ్ళు, ఒక బకెట్ ఏమో నార్మల్ వాటర్ తీసుకున్నాను. 2 బకెట్లు తీసుకున్నాను. నార్మల్గా అయితే 1 బకెట్ సరిపోతుంది. మీరు 2 ఎందుకంటే ఒకటి ఫస్ట్ ఒక బకెట్తో కడిగి తర్వాత మళ్ళీ ఇంకో బకెట్తో కడుగుదామని. సో అట్లానే 2 పెట్టుకున్నానండి. సో చూస్తున్నారు కదా, ఖాళీ నిమిషం కూడా ఖాళీ లేకుండా ఈరోజంతా ఫుల్ వర్క్ ఉండింది. చాలా అంటే చాలా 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 పనులు ఉన్నాయండి నాకు. ఇక్కడ నుంచి 5 నుంచి స్టార్ట్ చేశానంటే ఈరోజు ఈవినింగ్ వరకు వర్కే ఉంటుంది నాకు. మళ్ళీ రేపు ఎగ్జామ్ చదువుకుందామన్నా టైం ఉండదు. బట్ చూద్దాం ఎట్లా రాస్తాను అనేది, అంటే నా రాసేస్తాను జనరల్గా. సో చూడాలి ఇంకెట్లా అనేది. ఇంకా బయట అయితే కడిగేస్తున్నాను. ఇద్దరైతే కొంచెం తొందర అవుతుందండి, బయట వైపర్తో క్లీన్ చేస్తాను కాబట్టి. అక్కడ వరకు తీసుకెళ్ళి మెట్ల వరకు క్లీన్ చేయాలి. చాలా టైం పడుతుంది ఒక్కదానికి, హాఫ్ అన్ అవర్ పడుతుంది దగ్గర దగ్గర. అందుకే నేను రెగ్యులర్గా కడగను అనమాట. వీక్లీ వన్స్ అయితే కడుగుతాను ఖచ్చితంగా, హాలిడేస్ రోజులలో మాత్రమే. సో ఇంకా ఫైనల్గా ఈరోజైతే పిల్లల్ని పంపించేసాను. ఈరోజు అంత పెద్దగా లంచ్కి ఏం పెట్టలేదండి, ఎందుకంటే ఎక్కువ వర్క్ ఉండింది కాబట్టి. మ్యాంగో పికిల్, పికిల్ అన్నము ప్లస్ దోశ అనుకుంటా. దోశ పికిల్ అన్నం పెట్టేశాను, పచ్చడి. సో పిల్లలు అడుగుతారు పచ్చడి పెట్టు మమ్మీ ఎప్పుడు పెట్టవు అనేసి. బట్ హెల్త్కి మంచిది కాదని నేను పెట్టను. అయితే అంటున్నాడు మా చిన్న బాబు, పచ్చడి పెట్టకపోతే ఎందుకమ్మా పచ్చడి పెట్టడం అవసరం లేదు కదా అనేసి అన్నాడు అనమాట మొన్న. అందుకే పచ్చడి పెట్టాల్సి వచ్చింది నిన్న. నేను షార్ట్లో పెడుతున్నానండి డైలీ పిల్లలకి కిడ్స్కి లంచ్ బాక్స్ ఏం పెడుతున్నానండి ఎవ్రీడే షార్ట్లో పెడుతున్నాను. చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీకు కూడా యూజ్ అవుతుంది. చాలామంది పిల్లలకి, అంటే నా పిల్లలాగా కూరగాయలు తినే అంటే వెజిటేబుల్ తినని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. సో ఇంకా నా పూజ అయిపోయింది, పిల్లలు కూడా పంపించేసాను. వాళ్ళు వెళ్ళిన వెంటనే స్నానం చేసుకున్నానండి, ఎందుకంటే పని మొత్తం అయిపోయి ఉండే కాబట్టి. ఇంకా నేను పూజ సామాన్లు ఎట్లా క్లీన్ చేస్తానంటే, నేను ఎవ్రీడే లెమన్తోనే క్లీన్ చేస్తాను. లెమన్ అయితే నాకు ఈజీగా క్లీన్ అయిపోతాయి సామాన్లు. అంటే కొంచెం సర్ఫ్ లిక్విడ్ తీసుకుంటాను, విమ్ లిక్విడ్, అలాగే కొంచెం సబీన పౌడర్, ఒక చిన్న లెమన్ ముక్క హాఫ్ ముక్క తీసేసుకొని సో ఈ గిన్నెలన్నీ తోమేస్తానండి. ఎంత నీట్గా ఈజీగా తొందర అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే చాలా ఈజీ మురిగిని తీసేస్తుంది లెమన్ అనేది, మనకు కష్టమే ఉండదు. డైలీ తోమినా అబ్బా అనే ఇరిటేషన్ రాదనమాట.
సో చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. Lemon and Vim liquid and సబీనాతో అనమాట. మళ్ళీ క్లీన్ అవుతాయి గిన్నెలు కూడా మంచిగా. చూడండి చెంబు కూడా తెల్లగా అయింది కదా. సో ఇంకా ఇంట్రెస్ట్ పెడుతూ ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది. నేను ఎవ్రీడే క్లీన్ చేస్తాను కాబట్టి పర్లేదు.
ప్రతి ఒక్కటి మంచిగా క్లీన్గా చేసుకోవచ్చు లిక్విడ్ అండ్ జస్ట్ లెమన్తోనే. పీతాంబరి అయితే చేతులు పాడైతే, బట్ దీంతో అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో మీరు కూడా తప్పకుండా ఫాలో. ఇప్పుడు పూజ చేసుకుందామండి, మళ్ళీ లేట్ అయిపోతుంది. బై. పూజ రెగ్యులర్ చూపిస్తున్నాను కాబట్టి ఏం చూపించను. నేనైతే పూజ చేసినాక మళ్ళీ వంట చేసేటప్పుడు కలుస్తాను మీకు. Okay, bye.
పూజ కూడా అయిపోయిందండి. ఇంకా ఎవ్రీ టైం చూపిస్తుంటాను కాబట్టి ఊరికే చూపించిన మీకు కూడా బోర్ కొడుతుంది కదా అని నేను చూపించట్లేదు అనమాట. సో ఇంకా పూజ అయిపోయిన తర్వాత వంటకు రెడీ చేస్తాను. ఎందుకంటే ఈరోజు మా మరిది వాళ్ళు హాస్పిటల్ నుంచి వస్తారు కాబట్టి ఇంకా తొందర తొందర వంట చేద్దామని ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేస్తుంటే మధ్యలో షాక్ అనమాట నాకు. షాక్ అంటే మా మరిది వాళ్ళు వచ్చారు పొద్దున్నే 11కి ఎగ్జాక్ట్గా వచ్చారు. వచ్చేసి మా నిష్వికని దించేసి వెళ్ళిపోయారనమాట. సో వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి రావాలి కాబట్టి మా నిష్వికని దించేసి వెళ్ళిపోయారని వంట చేస్తున్నా. నేను అనుకున్నాను అందరూ ఒకటేసారి వస్తారు కావచ్చు అని. వంట చేస్తుంటే వెనకాల నుంచి పిలుపు తిరిగేసరికి మా నిష్విక ఉండింది. సో చిన్నపిల్లలతో డేనే గడవదు అసలు, అంటే డే గడిచిపోతుంది, గడవదు కాదు సారీ, డే ఎలా గడుస్తుందో కూడా తెలియదండి. తను ఉన్న ఒక వన్ డే ఉండింది కదా, నాకు ఫుల్ టైమే తెలియలేదన్నమాట. ఫుల్ బిజీ బిజీ, అంటే అంత ఈజీగా అయిపోతుంది పిల్లలతో, ఏ ఆలోచన ఉండదు, ఎలాంటివి ఉండదు. పిల్లలతో మంచిగా ఆ టైంపాస్ మంచిగా అవుతుంది, వాళ్ళతో ఆడుకుంటూ వాళ్ళకి ఏదో చెప్తుంటూ వాళ్ళు ఏదో చెప్పుకుంటూ ఉంటే. సో అట్లా అనమాట. ఇంకా మధ్యలోనే వస్తుంది. ఈరోజు బీరకాయ కర్రీ అండి, చాలా సూపర్గా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువైపోయింది, ఎందుకంటే నేను ఆయిల్ ప్యాకెట్తో పోసాను కాబట్టి కొంచెం ఎక్కువ పడిపోయింది. అయినా చాలా టేస్టీగా ఉండింది, చాలా బాగుంది కర్రీ. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెసే, రెగ్యులర్ చేసుకునే రొటీన్ ప్రాసెసే, బట్ చాలా టేస్టీగా ఉండింది అనమాట. ఒకసారి ట్రై చేయండి. మీరు చూస్తున్నారు కదా, నేను ప్రాసెస్ చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ చూస్తుంటేనే మీకు తెలుస్తుంది. నేను సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చేస్తాను ఏ వంటలైనా, బట్ బాగుంటాయి కర్రీస్ అనేవి. సో మీరు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. సో మన బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అలాగే ఉలువ చారు చేసుకున్నాను, రొట్టెలు చేసుకున్నాను. బట్ ఏమైందంటే వాళ్ళు వచ్చేసరికి నా ఈవినింగ్ 6 అయిందండి. ఉన్న వంట అంతా మిగిలిపోయింది నాకు.
Hi hi hello do Laddu
లేదా
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. నీ క్యాప్ తీసేద్దామా?
ఇంకా వంట చేస్తుంటే మధ్యలోనే దించిపోయిండు కదా మా మరిది. ఇంకా వచ్చి రాగానే కొంచెం మొహం అలా కడిగిచ్చేసి ఒక మురుమురాల లడ్డు ఉంటుంది కదా, అది ఇచ్చేస్తే అది తినుకుంటూ అట్లనే కూర్చుందనమాట. ఇంకా నేనైతే వంట చేసేసాను, ఇలా ఉలవచారు అవి చేశాను కదా, వాళ్ళు వస్తారని ఎక్కువ ఎక్కువ చేశానండి. బట్ కొంచెం ట్రాఫిక్ అది ఇది ఉండి రావడంకి 6 అయిపోయింది. 6 అయ్యేసరికి వంట అంతా అట్లనే ఉండిపోయిందనమాట. చూస్తూనే ఉన్నాం చూస్తూనే ఉన్నాం వస్తారని, వాళ్ళ అంటే లేట్ అయిపోయి లేటు లేటు వస్తున్నా వస్తున్నా అని లేట్ అయిపోయింది. ఇంకా మేమైతే ఆఫ్టర్నూన్ తినేసినామండి. నేను సాటర్డే కాబట్టి నేను 12:30 12 వరకు తినేస్తాను, 12:30 వరకు తినేస్తాను. ఇంకా మా నిష్విక కూడా కర్డ్ రైస్ పెడుతున్నాను అనమాట. తిను పెరుగన్నం అయితేనే కొంచెం ఇష్టంగా తింటుంది, వేరే కూరగాయలు అంత పెద్దగా తింటుందో లేదో నాకు ఐడియా లేదు, బట్ పెరుగు తింటుంది. అది చారు పెడితే ఫస్ట్ చారుతో ట్రై చేశాను, ఒక 2-3 బుక్కలే తినింది, తర్వాత తినింది లేదు. సో ఏదో అవి ఇవి ఇచ్చి ఆడిపించుకుంటూ అటు ఇటు తిరుక్కుంటూ మొత్తానికైతే తింటుంది అనమాట. కొంచెం అటు ఇటు చేసినా తింటుంది, బట్ ఆ వాటర్ ఎక్కువ తీసుకుంటుంది అనమాట. ఇంకా వాళ్ళని ఏమన్నా ఏడుస్తారు కాబట్టి మనం ఏమనకుండా ఆడిపించుకుంటూ ఏదో చూపించుకుంటూ నార్మల్గా తినిపించాలి, లేదంటే తినకుండా అట్లనే చేస్తారు. సో చిన్న చిన్న గ్లాసులు దొరికినాయి అనమాట తనకి, అవి తీసుకొని ఒకటే ఆడుతుంది, వాటర్ తీసుకుంటుంది, తాగుతుంది, కిచెన్లో ఉన్న స్పూన్లు తెస్తుంది, ఏదో ఏదో ఒకటి చెప్పి మొత్తానికైతే నేనైతే అన్నం ఎట్లాగో అట్లా తినిపించేస్తున్నాను. బట్ మంచిగానే తింటుంది, కొంచెం అటు ఇటు చేస్తుంది బట్ తింటుందండి మంచిగా. లాస్ట్కి సతాయించింది, బట్ ముందైతే మంచిగా తినేసింది అనమాట అన్నం. సో ఎట్లానో అట్లా ఎట్లాగో ఏదో చేసి వాళ్ళ మొత్తానికి వాళ్ళ కడుపు అయితే నింపేయాలి అంతే, ఖాళీ ఖాళీ లేకుండా. ఈరోజైతే మంచిగా 3-4 సార్లు నేను అవి ఇవి తినిపించాను, బట్ మంచిగా తినింది. సో ఇది కొంచెం తినడానికి సతాయిస్తుంది. ఈ మధ్య వాళ్ళ అమ్మమ్మ దగ్గర బాగా సతాయిస్తుందంట, అస్సలు తినట్లేదు. ఇక్కడైతే నేను ఎప్పుడైనా తినిపిస్తే మాత్రం కొంచెం తింటుందండి. ఇంకా మా ఆయన దగ్గర అయితే ఇంకొంచెం ఎక్కువనే తింటుంది, ఆయనతో ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇలా ఈరోజు పొద్దున 5:30 నుంచి డే మొత్తం ఫుల్ బిజీ బిజీగా ఫుల్ హ్యాపీగా బాగా గడిచిందండి. సో ఎన్ని పనులున్నా ఏమున్నా మన కోసం మనం చేసుకుంటున్నాం కాబట్టి తప్పదు. సో మీకేమనిపించింది వీడియో నచ్చితే ఒక like, share and subscribe support.